In the dark it glows, shadows on the wall, creeping through the window.
ఓ స్త్రీ రేపు రా. పట్టణంలో అనేక చోట్ల ఒకే మాట. ఇంటి గోడలు, తలుపులు, బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు, ఇలా అనేక చోట్ల ఓ స్త్రీ రేపు రా అని కనిపిస్తుంది. అందరూ భయపడుతున్నారు. అసలు ఈ మాటల వెనక ఉన్న నిజం ఎవరికీ తెలియదు. కానీ ఇది ఒక భూతపు వదంతు అని కొందరు, దీని వెనక ఏదో వాస్తవం ఉందని మరికొందరు అనుకుంటున్నారు. రాజు అనే యువకుడు పోలీస్ డిపార్ట్మెంట్ లో కొత్తగా చేరాడు. అతని స్నేహితులు, సహచరులు ఓ స్త్రీ రేపు రా అనే విషయం గురించి మాట్లాడుకుంటున్నారు. ఈ మాటలు అతని చిన్నప్పటి నుండి తన స్వగ్రామంలోనూ వినేవాడు. కొంతకాలానికి అందరూ మర్చిపోయారు. కానీ ఈ వాక్యం విన్న ప్రతిసారి రాజు కంగారు పడతాడు. ఒక రాత్రి అతని స్నేహితుడు విజయ్ మాట్లాడుతూ, ఓ స్త్రీ రేపు రా అనే మాటలో ఏదో మర్మం దాగి ఉంది, మనం దీని వెనుక ఉన్న నిజాన్ని కనుగొనాలి అని అంటాడు. వారు ఆ గోడల మీద ఉన్న ఓ స్త్రీ రేపు రా కథను అన్వేషించడానికి సిద్ధమయ్యారు. రాజు, విజయ్ మరో ఇద్దరు స్నేహితులు కలిసి పట్టణంలో ఉన్న ముసలి వాళ్ళ దగ్గరకు వెళ్లి ఈ వాక్యానికి సంబంధించి ఏమైనా వాస్తవం ఉందా అని అడుగుతారు. ఒక వృద్ధుడు, వామ్మో, ఇది భయంకరమైన కథ. 30 ఏళ్ల క్రితం ఒక స్త్రీ చనిపోయింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఆమె ఆత్మ తిరిగి వస్తుందట. ఈ గోడల మీద అదే రాశారు అని చెప్తాడు. ఈ కథ విన్న తరువాత వారు ఆ స్త్రీ గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి ఆ పల్లెకు వెళ్లారు. అక్కడి ప్రజలు, ఆమె పేరు సౌమ్య, ఆమెను ఒక నాయకుడు హింసించి చంపేశాడు, ఆమె ఆత్మ ఇంకా తిరుగుతోంది, ప్రతి ఏడాది ఇదే సమయంలో ఈ వాక్యం ఎక్కడో ఒక చోట కనిపిస్తుంది అని చెప్తారు. సౌమ్య మరణానికి సంబంధించి తీరని అనుమానాలు మరియు విచిత్ర సంఘటనలు రాజు, విజయ్ మరియు వారి మిత్రులను వెంటాడుతూనే ఉన్నాయి. కానీ సౌమ్య ఆత్మ వెనక ఉన్న అసలు కారణాన్ని వారు పూర్తిగా తెలుసుకోలేదు. రాజు, విజయ్ ఆ వాక్యం వెనక ఉన్న వాస్తవాన్ని తెలుసుకోవాలని ఇంకా మరిన్ని వివరాలు సేకరించడానికి అక్కడ పనిచేసే ఒక సీనియర్ పోలీస్ అధికారి దగ్గరకు వెళ్లారు. ఆ అధికారి కూడా ఆ విషయంపై దర్యాప్తు చేశానని, కానీ ఏం చేసినా కూడా ఆ ఆత్మ ప్రశాంతంగా లేదని చెప్పాడు. అతను ఒక పాత దస్తావేజును చూపించి అందులో సౌమ్యను చంపిన వారిపై ఎలాంటి చర్యలు తీసుకోలేదని చెప్పాడు. అదే ఆమె ఆత్మను ప్రశాంతంగా ఉండనివ్వడం లేదని వారంతా అర్థం చేసుకున్నారు. రాజు, విజయ్ కొంతమంది సౌమ్యకు న్యాయం జరిగేలా చేయాలని, ఆమె కేసు మళ్లీ తెరచి నిజమైన నేరస్తుణ్ణి కనుగొని అతన్ని శిక్షించే ప్రయత్నం చేయాలనుకున్నారు. ఆ ప్రక్రియలో వాళ్ళు ఇబ్బందుల్లో పడి భయంకరమైన పరిస్థితులను ఎదుర్కొన్నారు. ఒక ఆత్మకు న్యాయం చేయడం అంటే కేవలం ఒక పాత కేసు తెరిచి దర్యాప్తు చేయడం కాదని రాజు, విజయ్ మరియు వారి మిత్రులు తొందరగానే అర్థం చేసుకుని, ఈ క్రమంలో వారు ప్రతి క్షణం, ప్రతి అడుగులో ఆత్మవేదనతో, భయంతో మరియు ప్రత్యక్షంగా కనబడని శక్తుల ప్రభావంతో సమయం గడిపారు. వారికున్న మొదటి సమస్య గడచిన 30 ఏళ్ల తర్వాత కేసుకు సంబంధించిన ఆధారాలను సేకరించడం. సౌమ్యను హింసించిన నాయకుడు చాలా పేరు ప్రఖ్యాతులు గడించిన వ్యక్తి. అతను పేరు బయటకు చెప్పడానికి భయంతో చాలా మంది మౌనంగా ఉండిపోయేవారు. ఎవరి నోళ్లు తెరిపించాలని ప్రయత్నం చేసినా ఎవరూ చెప్పడానికి సిద్ధంగా లేరు. ఒక వ్యక్తి మాత్రం వారికి సహాయం చేయడానికి ముందుకొచ్చాడు. ఆ పల్లెలో ఒక పూజారి. అతను ఈ కథను నా జీవితమంతా విన్నానని చెప్పాడు. అతని అనుభవం వారికి ఆధారంలా అనిపించింది. సౌమ్య ఆత్మ శాంతించాలంటే నిజమైన సాక్ష్యం కూడా కావాలి. న్యాయం కోసం ఎదురు చూస్తున్న ఆమె ఆత్మ గడిచిన 30 ఏళ్లలో క్రూరంగా మారిపోయింది. ఆమె బాధింపబడి పీడింపబడడం వల్ల ఆత్మ రాత్రిళ్ళు పట్టణంలో తిరుగుతూ నిశ్శబ్దం వహించని భయానక సంఘటనలను సృష్టించేది. రాజు బృందం ఎక్కడ సాక్ష్యాలు సంపాదించడానికి వెళ్లినా ఆత్మ అడ్డుపడేది. ఓసారి రాత్రి సౌమ్య చనిపోయిన పాత ఇల్లు చూసేందుకు వారు వెళ్ళినప్పుడు అందులోంచి విచిత్రమైన శబ్దాలు వినిపించాయి. రేపు రా అనే ఆమె స్వరం వినిపించింది. ఇల్లంతా వణికింది. వారు అక్కడి నుంచి భయంతో పారిపోయారు. రాజు, విజయ్ తమ పరిశోధనను సాగిస్తుండగా రాజకీయ నాయకుల నుంచి వారిపై ఒత్తిడి పెరిగింది. ఈ కేసు మళ్లీ తెరిస్తే వారి రహస్యాలు బయటపడతాయని వారిని సైలెంట్ చేయడానికి ప్రయత్నించారు. పలుసార్లు బెదిరిస్తూ హెచ్చరికలు వచ్చాయి. కొన్నిసార్లు వాళ్ళ వాహనాలను ధ్వంసం చేశారు. కానీ వీటన్నిటిని అధిగమించి వారు ముందుకు సాగారు. సౌమ్య మరణానికి ప్రధాన కారణమైన ఆ నాయకుడు చీకటి శక్తులకు పరమ భక్తుడు. తన దుర్మార్గాలను, అక్రమాలను కప్పిపుచ్చుకోవడానికి క్షుద్ర శక్తులను ఉపయోగించేవాడు. సౌమ్య అతని దారుణాల గురించి తెలుసుకుని అన్యాయంపై న్యాయంగా ప్రశ్నించినప్పుడు ఈ మాయాశక్తులను ఉపయోగించి ఆమెను అంతమొందించాడు. ఆయన చేసిన ఒక తాంత్రిక మంత్రం ప్రకారం ఆత్మ శాశ్వతంగా భూమిపైనే బంధింపబడి ఎప్పటికీ శాంతి పొందలేదు. ఈ మంత్రం తనను తాను నిరంతరం పునరావృతం చేసుకుంటూ ఆత్మను అశాంతిగా ఉంచి ఆమెను దీర్ఘకాలం బాధపడేలా చేస్తుంది. ఆ మంత్ర ప్రభావం వల్ల ఆత్మ ఎప్పుడూ శాంతిని పొందడానికి ప్రయత్నిస్తుంది, కానీ శాంతి దొరకదు. అందుకే ఆమె ఆత్మ ప్రతి ఏడాది అదే సమయంలో తిరిగి వస్తూ ఓ స్త్రీ రేపురా అనే పట్టణమంతా భయంకర పరిస్థితులను సృష్టిస్తోంది. అతను కేవలం ఆమెను హింసించి చంపడమే కాక ఆమె ఆత్మను కూడా శాశ్వతంగా బంధించడానికి గోప్యంగా శక్తివంతమైన ఒక చీకటి మంత్రం చేశాడు. సౌమ్య ఆత్మ శాంతి పొందపోవడానికి కారణం ఒక భయంకరమైన మాయాజాలం అని తరువాత ఒక సంఘటనలో సౌమ్య చనిపోయిన ప్రాంతంలో జరిగే మాయాక్రియల వలన తెలిసింది. ఆ నాయకుడు సౌమ్య ఆత్మను ప్రశాంతంగా ఉండడానికి క్షుద్ర పూజలు చేసి వాటితో మంత్రించాడని, ఆమె ప్రతి ఏడాది తిరిగి రావడానికి కారణం ఇదే అని వారు తెలుసుకున్నారు. తీవ్రంగా కష్టపడి వెతుకుతూ ఉండగా ఒక పాత డైరీలో సౌమ్య వ్రాసిన ఆఖరి లేఖ మరియు సాక్ష్యంగా ఉపయోగపడే కొన్ని ఫోటోలు, కీలక సాక్ష్యాలను కనుగొన్నారు. ఈ ఆధారాలు సౌమ్య చావుకు సంబంధించినవి. అవి దొరకడం చాలా సంతోషంగా వారికి అనిపించింది. సాక్ష్యాలు బయట పెడితే ఆ నాయకుడి ముఠ వారిని వేటాడుతుందని అర్థం చేసుకున్నారు. సౌమ్య ఆత్మ బలవంతంగా ప్రాణం విడిచిన పాత భవనం దగ్గరే ఎక్కువగా కనిపించేది. ఆత్మ భూమిలోనే అన్యాయం జరిగిన ఆ పాత రాతల కింద చిక్కుకొని అశాంతిలో బతికేస్తుంది. ఎందుకంటే ఆ మాయా మంత్రం అక్కడే వేయబడింది. ఆ మంత్రంలో శక్తిమైన యంత్రాలు, చక్రాలు మరియు రహస్య చిహ్నాలు ఉన్నాయని, ఆత్మను బంధించాయని రాజు మిత్రుల ద్వారా తెలుసుకున్నాడు. ఒకసారి రాత్రి వారిపై దాడి జరిగింది. రాజు బృందం ఓ స్త్రీ రేపురా వ్యాఖ్యలు లిఖింపబడిన పాత భవనం వద్ద సాక్ష్యాలను పరిశీలించడానికి వెళ్ళినప్పుడు రాజకీయ నాయకుడు మనుషులు వారిపై దాడి చేసి ఆధారాలను నాశనం చేయడానికి ప్రయత్నించారు. ఈ దాడిలో విజయ్ తీవ్రంగా గాయపడ్డాడు. కానీ రాజు వెంటనే అధికారులకు తెలియజేసి దాడిని తప్పించుకోవడానికి సాహసంగా పోరాడాడు. సౌమ్య కేసు కోర్టుకు తీసుకువెళ్లి న్యాయం జరిగేలా చేశారు. కేసు విచారణలో సౌమ్యకు జరిగిన అన్యాయం మరియు క్రూరమైన నాయకుడి ఆగడాలు అన్ని బయటపడ్డాయి. అతని మాయాజలంపై కూడా విచారించి అతన్ని శిక్షించాలని కోర్టు తీర్పు ఇచ్చింది. చివరకు ఈ తీర్పు వెలువడిన క్షణం నుంచే సౌమ్య ఆత్మ ప్రశాంతంగా మారింది. రాజు బృందం ఆమె ఆత్మకు ఆ మాయాజాల వ్యవహారం పూర్తిగా తొలగించి వేయాలంటే ఎలాంటి మూలాలు ఉపయోగింపబడిందో తెలుసుకోవడానికి వారికి ఒక పెద్ద మార్గం దొరికింది. ఈ ప్రత్యేక శాస్త్రాలను బాగా తెలుసుకునే పండితుడు సహాయం పొందారు. అతను అంగీకరించగా మంత్రాన్ని విప్పడానికి కొన్ని అరుదైన చిహ్నాలు, వస్తువులు అవసరమని చెబుతాడు. వీటిని వారు రాత్రిళ్ళు అడవుల్లో, శ్మశానాల్లో ఆ వస్తువులను ప్రతిసారి వారు వాటిని కనుగొనే సమయంలో సౌమ్య ఆత్మ వారిని అడ్డుకునే ప్రయత్నం చేస్తుంది. ఒకసారి రాజు చేతిలో ఉన్న యంత్రాన్ని ఆత్మ శక్తితో ఎగరవేసింది. అది చెట్ల కొమ్మల మధ్య పడిపోయింది. పండితుడు ముందుగా పూజలు చేశాడు. వారు అన్ని అవసరమైన వస్తువులను సేకరించాక పండితుడు ఆ మంత్రాన్ని విప్పే ప్రయత్నం చేశాడు. మంత్రం తొలగించినప్పుడు ఒక పెద్ద నల్లని శక్తి జ్వాలలాగా గాలిలోకి ఎగిసిపడింది. అది ఆత్మని మరింత భయపడేలా చేసింది. చివరకు పండితుడు సౌమ్య ఆత్మకు శాంతిని ఇవ్వడానికి అవసరమైన శక్తుల సమన్వయంతో పూజ చేసి ఆ మాయాజాలాన్ని శాశ్వతంగా తొలగించాడు. ఆ క్షణం నుండి సౌమ్య ఆత్మ స్వేచ్ఛగా, ప్రశాంతంగా, నిశ్శబ్దంగా గాలిలో మాయమైంది. ఈ మాయాజాలం సౌమ్య ఆత్మను ఎంత కష్టంలో ముంచివేసిందో అర్థం చేసుకున్న రాజు, విజయ్ మరియు మిగతా వారు ఆమెకు న్యాయం చేసినందుకు ఆనందంతో ఉన్నారు. విధి నిర్వహించిన రోజు నుంచి ఓ స్త్రీ రేపు రా అని వ్రాసిన వాక్యాలు పట్టణం నుండి శాశ్వతంగా తొలగించబడ్డాయి.